ఒక చిన్న మాట, వచ్చేది కార్తీక మాసం. మీ అందరికీ చంద్రమౌళేశ్వర శివలింగం చూపించాలనుకుంటున్నాను. ఇది స్ఫటికలింగం. కాశీలో ఉన్న గౌతమ్ రుద్రాక్ష షాపులో ఎంతో అద్భుతంగా తయారు చేశారు. మీ అందరికీ ఆ శివలింగం చూపించాలనుకుంటున్నాను. దీపావళి ఆఫర్ సందర్భంగా పది శాతం డిస్కౌంట్తో మీకు పంపిస్తారు. ఎవరు ఆర్డర్ చేసినా ఫ్రీగా పంపిస్తారు. ఒకసారి వీడియో చూడండి.
ఇది అద్భుతమైన మరియు చాలా కటింగ్లతో రూపొందించబడిన చంద్రమౌళేశ్వర శివలింగం. ఇది శ్రీ ఆది శంకరాచార్య స్వామి ఆరాధించిన శివలింగం నమూనాకు సమానమైన మోడల్గా గుర్తించబడుతుంది. శుద్ధమైన స్ఫటికంతో తయారైన ఈ శివలింగం చంద్రమౌళేశ్వర స్వామి స్ఫటిక శివలింగంగా ప్రసిద్ధి చెందింది. ఇది కేవలం ఆర్డర్పై మాత్రమే అందుబాటులో ఉంటుంది. దీపావళి స్పెషల్గా ఫ్రీ బుకింగ్ ప్రారంభమైంది. ఇప్పుడే బుక్ చేసుకోండి, పది శాతం తగ్గింపు పొందండి. తెలుసు కదా, గౌతమ్ రుద్రాక్ష షాప్లో వారణాసి నుండి పంపిస్తారు. ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పై కనిపించే నంబర్కి కాల్ చేయండి.